హిందూ ధర్మంలో గోత్రం అనే భావన చాలా ప్రాచుర్యంలో ఉంది. కానీ అసలు గోత్రం అంటే ఏమిటి? ప్రాచీన కాలంలో ఏడుగురు మహర్షులు ఉండేవారు. వీరే మనకు పురాణాలు, ధార్మిక గ్రంథాలు మరియు వేదాల జ్ఞానాన్ని అందించినవారు. ఈ ఋషులు అగస్త్య, ఆత్రేయుడు, భరద్వాజుడు, గౌతముడు, జమదగ్నుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. ఇవాల్టి హిందూ సాంప్రదాయం ఈ సప్త ఋషుల వంశాల నుంచి వచ్చింది. గోత్రం ఎలా తెలుసుకోవాలి? మీ గోత్రం మీకు తెలియకపోతే మీ నాన్నగారి లేదా తాతగారి వద్ద అడిగి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ సమాచారం తరం తరంగా బతికిస్తూ వస్తోంది. గోత్రం ఎందుకు ముఖ్యమో తెలుసా? మీరు యజ్ఞం, హోమం లేదా పూజలు చేయించే సమయంలో పండితులు మీ గోత్రం అడుగుతారు. అది మీ పూర్వీకులను గుర్తు చేసేందుకు ఉపయోగపడుతుంది. పెళ్లి సమయంలో ఒకే గోత్రంలో పెళ్లి చేయడం నిషిద్ధం. అందుకే గోత్రం తెలియడం చాలా అవసరం. ఇప్పటి పరిస్థితి: మన భారతీయ చరిత్రను వేల ఏళ్లుగా నాశనం చేశారు. అందుకే నేడు చాలా మందికి తమ గోత్రం గుర్తుండకపోవచ్చు. కానీ మీకు మీ గోత్రం తెలుసు అంటే కింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.